Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు విగ్రహం కోసం కొలంలోకి దూకి ఎంతసేపటికి రాకపోవడంతో ఖుషి పాప కొలను దగ్గర కూర్చొని ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధుకి స్వామివారి విగ్రహం కనిపిస్తుంది. ఇక స్వామివారి విగ్రహాన్ని తీసుకొని సిద్ధు నీళ్ళల్లో నుంచి పైకి లేస్తాడు. ఇక సిద్ధుని చూసి ఖుషి పాప సంతోషపడుతూ ఫ్రెండు విగ్రహం దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కొలంలోనే ఉందమ్మా ఖుషి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పంతులు గారు ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? స్వామివారి విగ్రహాన్ని ఎవరైనా తీసుకొస్తానని మీకు చెప్పారా ఏంటి? ఆ తులసికి తొందరగా శిరోముండలం చేపించండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నరసింహ ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఆ అమ్మాయికి శిరోముండలం చేసేయ్ అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక తులసి తలపై కత్తి పెట్టి తులసి జుట్టుని కట్ చేయబోతూ ఉంటే ఆగండి, స్వామివారి విగ్రహం దొరికింది అని చెప్పి సిద్ధు వెనక నుంచి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. స్వామివారి విగ్రహం దొరికిందా అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా సిద్ధుని అడుగుతూ ఉంటే, అవును స్వామివారి విగ్రహం కోనేటిలోనే ఉంది. ఎవరో ఒకరు ఇంతమంది మగవాళ్ళున్నారు, ఎవరైనా సరే కోనేటిలోకి వెళ్ళి వెతికితే స్వామివారి విగ్రహం దొరికేది కదా. కానీ అమాయకురాలైన తులసికి గుండు చేయటానికి అందరూ కూడా తొందరపడ్డారే కానీ విగ్రహం వెతుకుదామన్న ఆలోచన ఒకరికి కూడా అనిపించలేదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరకు వెళ్ళి సిద్ధు కాళ్ల మీద పడి, సిద్ధు నా కూతుర్ని కాపాడమని ఆ దేవుడు నిన్ను పంపించినట్టున్నాడు సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మక్క నువ్వు పెద్దదానివి, నా కాళ్ళ మీద పడటం కరెక్ట్ కాదు లేక అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వయసులో చిన్నవాడివైనా నీకు చేతులెత్తి మొక్కాలనుంది సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దక్క, ఎప్పటికీ నాకు నీ ఆశీస్సులు కావాలి, అంతకు మించి నేనేం కోరుకోవట్లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పంతులు గారు మీరు ఇప్పటి వరకు ఏ విగ్రహం అయితే లేదని చెప్పి కంగారు పడ్డారో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటే, విగ్రహాన్ని నాకు కాదు బాబు, మీరు ఇవ్వాల్సింది తులసికి ఇవ్వండి. ఇప్పటి వరకు అందరూ తులసిని నష్టజాతకురాలు అని అవమానించారు, కానీ తులసమ్మ నిజంగా మహర్జాతకురాలు. పోయిన విగ్రహం మళ్ళీ దొరకటం ఏంటి బాబు, అంతా ఆశ్చర్యంగా ఉంది, అమ్మవారి లీలలా ఉంది. తులసమ్మపై అమ్మవారి కృప ఉండటం వల్లే స్వామివారి దగ్గర ఉండాల్సిన దండ తులసమ్మ మెడలో పడింది. ఏవో అనుకోని విపత్తుల వల్ల తులసమ్మ చేతి నుంచి స్వామివారి విగ్రహం మాయమైపోయినా కూడా మళ్ళీ స్వామివారి విగ్రహం దొరికిందంటే అంతా అద్భుతంలా కనిపిస్తుంది బాబు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ తులసి వెళ్ళమ్మా, వెళ్ళి సిద్ధు దగ్గర విగ్రహం తీసుకోమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే తులసి సిద్ధు దగ్గరకు వెళ్ళి చేతులెత్తి నమస్కారం చేసి thanks Siddhu అని చెప్పి ప్రేమగా చెప్తూ ఉంటుంది.
ఈరోజు నేను మళ్ళీ ఇలా నీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం నువ్వే సిద్ధు. నువ్వు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం తులసి, ముందైతే స్వామివారి విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి యథాస్థానంలో పెడదాం అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి స్వామివారి విగ్రహాన్ని సిద్ధు చేతిలో నుంచి తీసుకుంటుంది. ఇక సిద్ధు వైపు ప్రేమగా తులసి చూస్తూ ఉంటుంది. ఇక బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకేమవుతుంది నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. హోమం మధ్యలో నుంచి లేవకూడదని పంతులు గారు చెప్పారు కదరా, నువ్వు మధ్యలో నుంచి లేచి కోనేటిలోకి వెళ్ళి దూకావని మీ అమ్మ నానమ్మ చెప్పగానే నేను భయపడిపోయాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు భయపడకండి నాన్న, నాకేం కాదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. బసవరాజు గారు, మీ సిద్ధు కూడా మహర్జాతకుడు, అందుకే కోనేటిలోకి వెళ్ళి కూడా సునాయాసంగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని వచ్చాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలా స్వామివారి విగ్రహాన్ని యథాస్థానంలో పెట్టడానికి వెళ్తూ ఉంటే అది చూసి కనిష్క తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఈ తులసికి శిరోముండలం చేపించి ఎవరు కూడా దాని మొహం చూడకుండా అసహించుకునేలా చేద్దామనుకుంటే సిద్ధు దాన్ని సేవ్ చేశాడు. సిద్ధు సేవ్ చేసేసరికి దానికి కూడా సిద్ధుపై ప్రేమ మొదలైంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధుబాబు మీరు కూడా వెళ్ళి తులసమ్మతో పాటు విగ్రహాన్ని పట్టుకోండి, మీ ఇద్దరి చేతుల మీద స్వామివారి విగ్రహాన్ని యథాస్థానంలో పెడుదురు గాని, ఎందుకంటే స్వామివారి విగ్రహం కాసేపు చేజారిపోయినా కూడా దాన్ని తిరిగి తీసుకొచ్చింది నువ్వే కాబట్టి నీ చెయ్యి కూడా వేస్తే బాగుంటుంది బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ స్వామివారి విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచుతారు. ఇంకా సిద్ధు తులసి ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే కనిష్క తట్టుకోలేకపోతూ ఉంటుంది. అమ్మ తులసి, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి తల్లి, అందుకే నీకు శిరోముండలం చేయకుండా ఆ అమ్మవారు విగ్రహం మళ్ళీ దొరికేలా చేసింది. ఇంతసేపు నువ్వు నష్టజాతకురాలివి అని నిన్ను అవమానించిన వాళ్ళందరి నోర్లు కూడా మూతపడేలా ఆ అమ్మవారే చేసింది అని చెప్పి పంతులు గారు తులసికి చెప్తూ ఉంటే తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా గోదా కళ్యాణం మొదలు పెడదాము అని పంతులు గారు చెప్తూ ఉంటే అందరూ కూడా సరే పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ కూడా తమ మనసులో ఉన్న కోరికలు కోరుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. స్వామి, నీ విగ్రహాన్ని నా చేతుల్లోకి వచ్చేలా నువ్వే చేశావు, మళ్ళీ ఎందుకు చేజార్చుకున్నావో నాకు తెలియదు స్వామి, కానీ సిద్ధు విగ్రహాన్ని తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టేలా చేశావు, ఎందుకు స్వామి? సిద్ధు మంచితనాన్ని నాకు తెలియజేయాలని ఇలా చేశావా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే సిద్ధు చాలా మంచివాళ్లా ఉన్నాడు, నేను అనవసరంగా సిద్ధుని అపార్థం చేసుకున్నాను, సిద్ధు బాగుండాలి అని చెప్పి తులసి స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కూడా, స్వామి తులసి జీవితం ఆ దొరబాబు చేతుల్లో బలి కాకూడదు, తులసి జీవితం బాగుండేలా నువ్వే చూడు స్వామి అని చెప్పి సిద్ధు స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే సిద్ధు నాకే దక్కాలి అని చెప్పి కనిష్క నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి, సీనయ్య ఇద్దరు కూడా నా కూతురు జీవితం బాగుండాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక గోదా కళ్యాణం మొదలు పెడుతున్నాను, అందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించండి అని పంతులు గారు చెప్తూ ఉంటే భక్తులంతా కూడా స్వామివారిని చూస్తూ ఉంటే ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తవగానే స్వామివారి చేతులతో అమ్మవారి మెడలో తాళి కట్టిస్తారు. ఇక తాళి కట్టడం పూర్తవగానే అందరూ కూడా అక్షంతలు స్వామివారి మీద వేస్తూ ఉంటారు. ఇంతటితో గోదా కళ్యాణం పూర్తయిందండి. ఇక ఇక్కడ ఉన్న ముడుపులు తీసుకెళ్లి పెళ్లి కావలసిన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పిల్లల కోసం ఎదురు చూస్తున్న భార్యాభర్తలు అందరూ కూడా ఈ ముడుపుల్ని అక్కడ ఉన్న చెట్టు కింద కట్టిరండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక జాను, సార్ మనం కూడా వెళ్ళి ముడుపు కడదాం సార్ అని చెప్పి అంటూ ఉంటే సరే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి నువ్వు కూడా వెళ్ళమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి కూడా వెళ్ళి ముడుపు తీసుకుంటుంది. అలాగే కనిష్క, సిద్ధు కూడా ముడుపు తీసుకుంటారు. అందరూ కలిసి చెట్టు కిందకు వెళ్తారు. ఇక అక్కడ ఒక కుర్చీ ఉండటంతో కనిష్క కుర్చీ మీద నుంచొని ముడుపు కడుతూ ఉంటుంది. తులసికి కుర్చీ లేకపోవడంతో దొరబాబు వంగుంటాడు. దొరబాబు మీద కాలు పెట్టి ముడుపు కట్టమని తులసికి చెప్తూ ఉంటాడు. వద్దండి, కుర్చీ ఖాళీ అయిన తర్వాతే నేను కుర్చీ మీద ఎక్కి కట్టేస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు తులసి, పెళ్ళైన తర్వాత నీ భారాన్ని నీ బరువుని మోయాల్సింది నేనే కదా అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. ఏం కాదు తులసి, ఎక్కి ముడుపు కట్టు అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటే తులసి తన కాళ్లను దొరబాబు మీద పెట్టి చెట్టు పైకి ఎక్కి ముడుపు కట్టబోతూ ఉంటే ముడుపులో ఉన్న కుంకుమ తులసి కళ్ళల్లో పడి తులసి కళ్ళు నలుచుకుంటూ అలా కింద పడిపోబోతూ ఉంటే సిద్ధు తన రెండు చేతులతో తులసిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో తులసి, సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా దొరబాబు కనిష్క కళ్ళ ముందు జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా సిద్ధు తులసి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే, ఒసే లెగవే, నా సిద్ధు మీద పడ్డావేంటే, ఎంతసేపు అలా నుంచుంటావే అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక తులసి పక్కకు జరుగుతుంది. తను చూడకుండా పడిందిలే కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కింద పడకుండా పట్టుకున్నందుకు thanks Siddhu అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కలిసి స్వామివారి కళ్యాణం జరిగిన దగ్గరకు వస్తారు. కళ్యాణం పూర్తయిపోయింది కాబట్టి స్వామివారి మెడలో ఉండాల్సిన దండలు కూడా ఇక్కడ ఉన్న భక్తుల మీదకి విసిరేస్తాము. ఈ దండలు ఎవరి మెడలో అయితే పడతాయో వారిరువురికే పెళ్లి జరుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కనిష్క వెళ్ళి సిద్ధు పక్కన నుంచుంటుంది. నాకు సిద్ధుకి కలిపి దండ పడాలి, మా ఇద్దరికి పెళ్లి జరగాలి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు స్వామివారి మెడలో ఉండాల్సిన దండలు తీసి వెనక్కి విసురుతారు. అప్పుడు ఆ దండలు తులసి సిద్ధు మెడలో పడతాయి. అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక మెడలో పడ్డ దండలను పట్టుకొని తులసి సిద్ధు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. చా, ఎప్పుడు కూడా ఈ తులసికే మంచి జరుగుతుంది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు వెనక్కి తిరిగి చూసి, తులసమ్మ మళ్ళీ దండ మీ మెడలోనే పడిందా? అమ్మవారి ఆశీస్సులు మీకు ఉన్నాయి తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు మా తులసి గురించి మేము ఎన్నో బాధలు పడ్డాం పంతులు గారు. అందరూ అనే మాటలు తట్టుకోలేక నా కూతురు బాధపడుతూ ఉంటే నా కూతుర్ని చూసి మేము కూడా బాధపడేవాళ్ళం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మమ్మ మరేం బాధపడకండి, తులసమ్మకు మంచి రోజులు వచ్చాయి. అందుకే స్వామివారి కరుణా కటాక్షాలు తులసమ్మపై ఉన్నాయి. ఇక పైన తులసమ్మ జీవితం బాగుంటుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడు తులసి, నా జీవితం బాగుంటుందని పంతులు గారు అంటున్నారు. నా జీవితం ఎలా బాగుంటుంది? ఈ దొరబాబు దుర్మార్గుడని తెలిసి కూడా నేను దొరబాబుతో తాళి కట్టించుకోవాలనుకుంటున్నాను. అలాంటప్పుడు నా జీవితం ఎలా బాగుంటుంది అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తులసితో, తులసి ఇప్పటికైనా ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నేను నిజంగానే నష్టజాతకురాల్ని, నాకు కుజదోషం ఉంది. నన్ను పెళ్లి చేసుకుంటానని ఎవరు ముందుకు వచ్చినా కూడా వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది. అలా అని చెప్పి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఈ దొరబాబు మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చాడు. దొరబాబుతో నా పెళ్లి జరుగుతుందని నా తల్లిదండ్రులు సంతోషపడుతున్నారు. ఇప్పుడు వీడు దుర్మార్గుడు, వీడిని నేను పెళ్లి చేసుకోనంటే నా తల్లిదండ్రులు ఏమైపోవాలి సిద్ధు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి జరిగితే నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారంటున్నావు. దొరబాబుతో కాకుండా మరో వ్యక్తితో నీ పెళ్ళైతే నీ తల్లిదండ్రులు సంతోషపడరా తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు నా మెడలో తాళి కట్టడానికి ఎవరు వస్తారు సిద్ధు అని తులసి అడుగుతూ ఉంటుంది. నీకు అభ్యంతరం లేకపోతే నీ మెడలో నేను తాళి కడతాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. జాలితో చెప్తున్నావా సిద్ధు అని తులసి అడుగుతూ ఉంటుంది. లేదు తులసి, నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకోవాలని నీ కోసం ఎంతగానో వెతికాను. అనుకోకుండా నువ్వు ఒకరోజు కలిశావు. కానీ నువ్వు నన్ను చూసినప్పుడు నేను ఫైట్ చేస్తూ ఉన్నాను. అందుకే నువ్వు నేను రౌడీ అనుకున్నావు. కానీ నేను రౌడీని కాదు తులసి. ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే అక్కడ అడ్డుకుంటాను. నలుగురికి మంచి చేయాలని చూసేవాణ్ణి నేను. అలాంటి నన్ను నువ్వు దుర్మార్గుడని తప్పుగా అర్థం చేసుకున్నావు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పు తులసి, నీకు ఇష్టమైతే నీ మెడలో ఇప్పుడే తాళి కడతాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కానీ మీకు పెళ్లి కుదిరిందని నేను విన్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. మా నాన్నకు హార్ట్ స్ట్రోక్ రావటం వల్ల వేరే అమ్మాయితో అనుకోకుండా నిశ్చితార్థం జరిగింది. అంతకు మించి ఆ అమ్మాయి అంటే నాకు అసలు ఇష్టం లేదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు తులసి. ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్టు?
చెప్పు తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడదు. మౌనం అర్ధాంగీకారం అంటారు. ఈ అమ్మవారి సాక్షిగా నువ్వు ఒప్పుకున్నట్టయితే నీ మెడలో తాళి కడతాను తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.